Icon star Allu Arjun most awaiting movie Pushpa 2. Pan India లెవెల్లో బన్నీ ఫ్యాన్స్ ఎంతో ఈగర్ గా వెయిట్ చేస్తున్న ఈ మూవీకి సంబంధించిన ఓ లేటెస్ట్ బజ్ ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. పుష్ప మూవీలో ఊ అంటావా ఊ అంటావా అంటూ చిందులేసి కుర్రకారుకు కంటి మీద కునుకు లేకుండా చేసిన చెన్నై చిన్నది samantha పుష్ప 2లోనూ కనువిందు చేయనుందట. పార్ట్ 1 లో లాగా కేవలం ఐటమ్ సాంగ్కే పరిమితం కాకుండా శామ్ ఓ స్పెషల్ రోల్లో కనిపించనుందన్న న్యూస్ ఇప్పుడు ఫ్యాన్స్ కు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. అల్లు అర్జున్ సుకుమార్ కాంబోలో ఎంతో ప్రెస్టీజియస్ గా తెరకెక్కుతున్న పుష్ప the rule మూవీలో ఎంతో మంది స్టార్లు భాగమవుతున్నారు. ముఖ్యంగా చాలా మంది నేషనల్ క్రేజ్ ఉన్న ప్రముఖులను ఈ సినిమా కోసం తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే పుష్ప 2 కోసం టాలీవుడ్ స్టార్ హీరోయిన్ samanthaను ఓ ముఖ్యమైన పాత్ర కోసం ఎంపిక చేసుకున్నారని లేటెస్ట్ గా వినిపిస్తోంది. ఈ మూవీలో samantha క్యామియో రోల్లో నటించనున్నట్లు సినీ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. పుష్ప ఫస్ట్ పార్ట్ లో samantha చేసిన స్పెషల్ సాంగ్ వెనక ఓ కథ ఉందట. దాన్ని పుష్ప the rule లో చూపించబోతున్నారని, ఆ ట్విస్ట్ వచ్చినప్పుడు సినిమాల్లో అల్లు అర్జున్ తో పాటు ఆడియన్స్ కూడా మైండ్ బ్లాక్ అయిపోతుందని అంటున్నారు. దీంతో samantha రోల్ పై అంచనాలు భారీ స్థాయిలో పెరిగిపోతున్నాయి. అంతేకాదు, ఇక్కడ ఇంకో క్రేజీ టాక్ ఏంటంటే పుష్ప మూడో పార్ట్ లోనూ samantha రోల్ కు మంచి స్కోప్ ఉంటుందంట. నిజంగా ఈ వార్తే నిజమైతే శామ్ ఫ్యాన్స్ కి ఈ మూవీలో ఫుల్ మీల్స్ ఖాయమంటున్నారు. ప్రస్తుతం ఈ వార్తలు నెట్టింట తెగ చక్కర్లు కొడుతున్నాయి. మరి వీటిలో నిజమెంతో తెలియాలంటే మరికొంతకాలం వెయిట్ చేయాల్సి ఉంది.